నమస్తే అండి అందరికీ. ఇక్కడ నెమలి పుంజు కనిపిస్తుంది కదా, తెల్ల నెమలి, పింగిలా కూడా అంటారు. దీన్ని అయితే నేను లక్కీ డ్రాలో పెట్టాను. ఒక కూపన్కి వచ్చేసి నూట ఒకటి రూపాయలు. ఇవాళ సాయంత్రం ఐదున్నరకి లైవ్ అయితే ఉంటుంది. ఇవాళ అంటే ఏడు నెల నాలుగో తారీఖు సాయంత్రం ఐదున్నరకి లక్కీ డ్రా లైవ్లో అయితే ఉంటుంది. ఎవరైతే లక్కీ డ్రాలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం ఐదున్నరకి లైవ్ అయితే చూడండి. లైవ్లో అయితే తీస్తాను ఎవరికి వస్తుంది ఏంటి అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. ఇవాళ సాయంత్రం మూడున్నర వరకు టైం ఉంది. అంటే ఇవాళ సాయంత్రం మూడున్నరకి అయితే టైం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ డిస్ప్లే పైన నా ఫోన్పే నెంబర్ కనిపిస్తుంది. దానికి నూట ఒకటి రూపాయలు పంపించి స్క్రీన్ షాట్ తీసి పెట్టి అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ పేరు, మీ డిస్టిక్ పేరు పెట్టండి. నేను మీకు కూపన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇప్పటికీ ట్వంటీ వన్ నెంబర్స్ అయితే అయ్యారు, ఇరవై ఒకటి మంది అయ్యారు ఇప్పటికే. ఇంకా సాయంత్రం ఐదున్నరకి మనం లైవ్ అయితే ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరికి లైవ్కు రండి, జెన్యున్గా ఉంటుంది. ఎవరికి వెళ్తారు ఏంటి అనేది అయితే నాకైతే తెలియదు. కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. అందరూ పాల్గొనాలని నేను చెప్పట్లేదు, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే పాల్గొనండి. ఎవరికో ఒక్కరికే పుంజ అయితే గెలుచుకోగలుగుతారు. అది ఎవరనేది ఇంకా నాకు కూడా తెలియదు, అది ఎవరో తెలియదు తెలియదు మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోవాలి. కానీ ఎవరికి వస్తా అని మనం అయితే చెప్పలేము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. ఒక కూపన్కి నూట ఒకటి రూపాయలు. ఎవరైతే ఐదు కూపన్స్ కడతారో వాళ్ళకి ఒకటి ఫ్రీగా అయితే ఇస్తానని చెప్పాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Thank you.